అందరికీ నమస్కారం. నా పేరు పూనూరి కృష్ణకుమారి. నేను నర్సరావుపేటలో రాఘవేంద్ర చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ని. గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా ఈ ఆశ్రమం నడవటానికి ఆ, సహకరించిన దాతలందరికీ కూడా నా హృదయపూర్వక ఆ, నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు నా ఆశ్రమం అభివృద్ధి చెందటానికి కారణం కూడా నరసరావుపేటలో ఉన్న దాతలందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంకా ముందు ముందు కూడా వీరి సహాయ సహకారాలు నాకు అందించాలని చెప్పి కోరుకుంటూ మీ కృష్ణకుమారి, రాఘవేంద్ర చారిటబుల్ ట్రస్ట్. Phone number double nine double six three one three double five three. వృద్ధులు, అనాథలుగా ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మీ పరిధిలో ఉంటే మా ఆశ్రమంలోకి తీసుకొచ్చి మీరు చేర్చవచ్చు. ఎందుకంటే ఎల్లవేళలు కూడా ఇలాంటి వారికి మేము సహాయం చేయడానికి సిద్ధంగానే ఉన్నాము.